మొన్నటి దినం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నగరంలో కూడా కొన్ని లక్షల మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ సంతకాల ద్వారా ఈ ప్రభుత్వం చేసేటువంటి పనికిరాని పనిని ఎండగట్టేటువంటి పనులు చేశారు. 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా కట్టాలని చెప్పి ఎత్తున ప్రజా ఉద్యమం జరుగుతూ ఉంది. కొన్ని వేల మంది ఏ గ్రామంలో పోయి మెతుకులు తినేదానికోసం ఉండారో ఒకసారి మీరు వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంతకంటే పెద్ద ఉద్యమం ఏమైనా జరిగిందా? కొన్ని లక్షల మంది కోటి సంతకాల సేకరణ భాగంతే కనీసం కవరేజ్ కూడా ఇవ్వకుండా కల్తీ నెయ్యి అని కల్తీ గురించి మాట్లాడేటువంటి వాళ్ళు నేను అడుగుతున్నా. అయ్యా, ఈ యొక్క ప్రభుత్వం బీజేపీతో మిత్రపక్షం. బీజేపీ వాళ్ళు గోవధను చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.